సో గాయ్స్, అందరం రెడీ అయిపోయినాం. ఇంకొంచెం సేపట్లో స్టార్ట్ అవుతాం. సో మనం ఏడికి వెళ్తున్నాం ఇప్పుడు? తినడానికి వెళ్తున్నాం. తిన్నాక ఒక మాల్కి వెళ్తాం. మాల్కి వెళ్ళినాక మళ్ళీ మ్యాజిక్ సిటీకి వెళ్తాం. ఇవాళ రోజంతా బయటనే తిరుగుతాం అనమాట. సో తిరిగేటప్పుడు నేను మీకు మళ్ళీ చూపిస్తా. అప్పటి వరకు స్టే ట్యూన్. సో బయలుదేరుతున్నాం అందరం.
Bye guys.
వాళ్ళ క్యాబ్ వచ్చేసింది. ఆ ముగ్గురు వెళ్తున్నారు, మేము ముగ్గురం వెయిటింగ్. ప్రాంక్ ఎలా అనిపించింది?
బాగుందన్న
తిను నా
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
కోసం ఒక ఎక్స్ప్రెషన్ కూడా పెట్టకుండా నీళ్ళు మింగేసి గమ్మున కూర్చుంది అక్కడ.
త్యాగం చేస్తాడు.
ఫ్రెండ్స్ అంత సపోర్ట్ చేస్తున్నారు అనమాట. కొంచెం 50-50 అయింది ప్రాంక్ అంతే, అంత సక్సెస్ ఏం అవ్వలేదు.
ఏంది?
ఏమో మాట్లాడతావా?
ఈ మాటలు లేవు ప్రస్తుతానికి.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
ఆకలి.
ఆకలేస్తుంది.
ఓకే, మేము ఫస్ట్ తినడానికి వెళ్తున్నాం.
త్వరగా క్యాబ్ వస్తే.
సో మా క్యాబ్ వచ్చింది. ఇక్కడ క్యాబ్లు ఎక్కినా ఏం ఎక్కినా ఆస్తులు అమ్ముకోవాలి. 3 డేస్ నుంచి ఎక్కిన క్యాబ్స్ కన్నా ఈ అబ్బాయి కాదు అంకుల్ అనుకుంటా, చాలా క్యూట్ ఉండు. Say hello.
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే, నా గుండెనేమో గిల్లిపో.
వావ్, లొకేషన్ బాగుంది ఇది. మేము ఇవాళ చూస్తున్నాం పొద్దున బయట. మొన్న వచ్చినాం, నైట్ వెళ్ళినాం తిరగడానికి. నిన్ననేమో మార్నింగ్ వెళ్ళిపోయినాం వ్యాన్ ఎక్కి. సో యా, there there. ఏంట్రా ఆగురా కొంచెం సేపు, డోర్ తీసి వెళ్ళిపోతూ. సో మా వాళ్ళు అక్కడ ఉన్నారు. స్పెసిబా.
ఏమని?
So guys, we are in long ఏంద్రా, రాంగ్ లొకేషన్.
అక్కడ ఏదో ఉంది కదే అక్కడ. ఏ బాగుంది.
రాంగ్ లొకేషన్లో దిగినా కొంచెం వ్యూ బాగుంది ఇక్కడ, చాలా బాగుంది కదా.
అవును, చూపిస్తా.
అలా ఉంటది తెలియని ప్లేసెస్కి వస్తే ఇలా తప్పిపోతా ఉంటాం అనమాట. అందుకే అన్ని చూసుకొని అన్ని విధాలుగా బుక్ చేసుకొని రావాలి. షూట్ అయినా స్టిల్ ఇది ఒక ఎక్స్పీరియన్స్.
ఓకే గైస్, మేము ఇప్పుడు వాక్ చేసుకుంటూ వెళ్తాము, క్యాబ్లో వెళ్తామో తెలియదు. వెళ్ళాక will show that any special food and restaurant. అప్పటి వరకు స్టే ట్యూన్. ఇదంతా ప్రాంక్ నా మీద? మీరు అనుకున్నారు అలా, నేనేం ప్రాంక్ అవ్వలేదు. So we're in inside guys. This is the restaurant. చాలా బాగుంది లోపల. ఇండియాలో మెనూ తీసుకుంటాం, లాస్ట్కి బిర్యానీ ఆర్డర్ పెడతాం. ఇక్కడ కూడా అదే జరగబోతుందా లేదా వేరేది ఆర్డర్ పెడుతున్నామో చూద్దాం.
లేదా ఏంటి?
ఇప్పుడు ఏంటి మెనూ అంతా చూసి మళ్ళీ బిర్యానీ ఆర్డర్ చేస్తామా?
Obvious. It's a Indian code.
It's a oh yeah. ఏమైంది పవిత్ర, ముఖ చిత్రాలు అన్నీ మారిపోయినాయి.
ఎలాగో తెలుసు కదా ఏం ఆర్డర్ పెడతామో లాస్ట్కి.
ఇందులో తెలిసిన ఒక్కటే కనిపిస్తుంది.
ఇంకా వీళ్ళు రియలైజ్ అవ్వట్లేదు.
ఏదో ఆశ వచ్చినప్పుడు చూడాలి కదా మరి, మెను చూడకపోతే ఫీల్ అవుతారు.
నాకు మెన్యూ కన్నా నిన్నే చూడబుద్ధి అవుతుంది.
ఇది చికెన్.
మామూలు బిర్యానీ ఆర్డర్ చేయడానికి ఇన్ని మెన్యూలు తెప్పించుకుంటున్నారు,
స్టార్టర్స్ మంచూరియా బాగుంటుందా?
చదివేస్తున్నారు మొత్తం. చూద్దాం.
కాదు, నేమ్స్ చూడ ఎంత డిఫరెంట్ ఉన్నాయో.
వావ్, ఏమన్నా వింత విచిత్రం నేమ్ కనిపిస్తే చెప్ప.
మిస్సి రోటీ అంట, మిస్సి రోటీ.
మా దగ్గర ఒక రెస్టారెంట్ ఉంటుంది కుక్కల దోశ అని చెప్పి. కుక్కల దోశ. మేము కింద మీద మెనూ అంతా చూసి మటన్ బిర్యానీ ఆర్డర్ చేసినాం. మటన్ బిర్యానీ కాస్త వాడు లేదన్నాడు. సో చికెన్ బిర్యానీకి షిఫ్ట్ అయినాం. ఏంటో ఎటు వెళ్ళినా లాస్ట్ చికెన్ బిర్యానీ తినాల్సి వస్తుంది. సో ఇక్కడ రెస్టారెంట్లో అందరు ఇండియన్సే ఉన్నారు. ఇది ఫేమస్ రెస్టారెంట్ అంట తాష్కండ్లో. సో మేము ఇక్కడ తినడానికి వచ్చినాము. ప్రైజెస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి అనిపించింది, బట్ తప్పదు, ఆకలి అవుతుంది కాబట్టి. ఆకలికి మించి ఏమి ఉండదు కాబట్టి మనం పైసలు సంపాదించేది తినడానికే కాబట్టి ఫుడ్కి పెడితే తప్పులేదు. సో మంచిగా పైసలు సంపాదించి మంచిగా తినండి, ఓకేనా? సో ఫుడ్ వచ్చినాక నేను చూపిస్తా, అప్పటి వరకు స్టే ట్యూన్. Bye.
ఏం సార్ ఇది? మిక్స్ గజ్జి గజల.
What you're doing? బలం ఉండాలి. వచ్చిందా? హే, నీకు బలం ఉందిరా. తాగుదామా సిరి? నైట్ తాగుదాం.
చెక్ మందవుదాం, తాగుదాం, తాగుదాం దా.
ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
Yes, of course.
అడుగుతా, what the difference between veg biryani,
The host restaurant. నేను ఇంకేం ఫిక్స్ అవ్వలేదు.
చెయ్యి లేటే వస్తుంది మళ్ళా.
hyderabad biryani కదా.
సింగ్ బిర్యానీ.
ఆహా,
ఓ మురుగుసిన్ బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ అంట.
చికెన్ బిర్యానీ
అలా అర్థం చేసుకోవాలన్నమాట ఇప్పుడు మనం.
వేరే అడిగే హైదరాబాద్.
రొట్టి.
చాలాసేపు చూసేసాం గైస్, చాలు ఇంకా.
Charges Manchuria.
एक चिकन टिक्का, चार चिकन बिरयानी, एक chicken fried rice.
Spring rolls చెప్పలేదు కదా.
So finally food came. Wow, అది పద్ధతి. జాకెట్స్ అక్కడ వేసి తినడానికి రావాలి. మేము చూడు, this what Indians do everywhere. మా వెనకాల వేసుకొని కూర్చున్నాం. చూడండి సార్, ఎంత ఆకలి అవుతున్నా కూడా స్నాప్లో తీస్తున్నారు చూడు.
చాలా వెయిట్
కాకపోతే బాగుంది.
నేను కూడా అదే బాపతి అనుకోండి. తాగుతలేదు కదా.
బొక్కలు ఉన్నాయి ఏమన్నా?
చికెన్ లాంటిది అయితే చేత తింటా.
యా, ఇండియాలో తిన్నట్టుంది నిజంగా. What is your veg biryani?
బాగుంది, కాకపోతే స్పైసీ లేదు.
అది మనం
అది Abroad కాబట్టి.
It's normal.
మాది ఇంకా ఆర్డర్ రాలేదు, వెయిటింగ్. యాక్టింగ్ చేస్తున్నా. చాలా బాగుంది actually. Thank you so much భయ్యా. ఫైనల్లీ బిర్యానీ ఇంత చిన్న దాంట్లో వచ్చింది. Pavitra, final you're happy, your food came.
5 piece biryani.
ఇప్పుడు వెలిగిందమ్మ దీని ముఖం, అప్పటి నుంచి డల్లుగా ఉంది, ఏదో కోల్పోయినట్టు. సో ఇక్కడ మనమే సర్వ్ చేసుకోవాలన్నమాట.
బాగుందా?
టేస్ట్ బిర్యానీ
Tender, so tender. Salad కూడా వస్తుంది.
అవి బ్రెస్ట్ పీస్ బొక్కలు లేవా?
దొరికినాకనే ఎక్కువ
ఓకే, బాగానే ఉంది. బిర్యానీ కన్నా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంకా చికెన్ టిక్కా బాగుంది చాలా.
జస్ట్ ఇండియన్ థింగ్స్.
6 లక్షలు గైస్. ఏంది మనం 6 లక్షల ఫుడ్ తిన్నామా?
మనిషికి లక్ష, అక్షరాల 6 లక్షలు.
ఓ గాడ్,
లేదు లేదు,
బిల్లు షాక్ అయిపోయినా. ఇదే
కాదు,
క్వైట్ నార్మల్.
Here.
ఇండియాలో ఎగ్ చూపిస్తే 6 లక్షలు
ఉజ్బెకిస్తాన్
ఏంటి బ్రో ఇది?
ఈజీ ఏముంది?
టాక్స్ 600 ఏంటి? 1 lakh ఇక్కడ టాక్స్.
25 పడుతుంది, 26.
మేము తిన్నది 5 lakh worth food అయితే 1 lakh tax వేసినారు.
25, 20.
ఎవరు రాకండి, మోసపోతారు.
చూడు, అక్కడ పోయింది.
400 400 400 అన్నట్టు.
ఏ దేదోనా
సో 400 అంటే ఇంకా యాడ్ అవ్వాలన్నావు కదా, నాకే రావాలి, ఇంకా యాడ్ ఎందుకు అయింది?
సో గైస్ ఫైనల్లీ బిల్ స్ప్లిట్ చేయడం అయిందనమాట. ఇప్పుడు మనం కట్టేసి వెళ్ళిపోవాలి.
అంటే అది
ఏం అడుగుతారు?
800 సోమ్స్.
ఏ వస్తే ఇచ్చే ఆడ పెట్టు, అందులో పెట్టు.
800 ఏడికెళ్ళి తీసుకొచ్చిస్తారు?
అందులో పెట్టేసి వాళ్ళే తీసుకుంటారు.
సో హలో, హాయ్ అండి, బాగున్నారా?
అబ్బి.
బాగున్నాం మేము కూడా.
మా పాప కోసం ఇంకా మెడికల్ చూస్తున్నాం.
హైదరాబాదే. ఓకే.
Hi hi hi.
So చిన్న వ్లాగ్ అనమాట.
Oh, no problem.
అందరు తెలుగునా?
లేదు, నేను ఒక్కరినే.
ఓకే.
వీళ్ళెక్కడనండి అంకుల్?
ఈయన యూపీ, ఆయన ఒడిస్సా, ఆయన బంగాల్, ఈయన యూపీ.
ఓకే.
టూ పర్సన్ని కలిసినాం అనమాట మేము ఇక్కడ. యాక్చువల్లీ చిన్న వ్లాగ్, అంత పెద్ద ఏం లేదు.
No problem, no problem.
So say hi to my viewers.
Hi. వస్తారు.
ఓ
అయిందా? వచ్చే తెలుగు.
అది ప్లస్
So India వాళ్ళు తెలుగు వాళ్ళు కలుస్తారు మాకు రెస్టారెంట్లో.
వాటర్ కూడా ఉంది కదా, అదే 8000.
వాళ్ళ వైఫ్కి కాల్ చేసి మాకు హాయ్ చెప్పమని చెప్తున్నారు అనమాట. So we're saying hi.
ఇగో నీ లెక్క ఏంది నేను చెప్తే.
ఆగే ఒక నిమిషం.
So this is the bill, this is the cash. And కాదు బ్రో, సర్వీస్ ట్యాక్స్ చూసినాం, అన్ని ట్యాక్స్లు చూసినాం.
అది ఇంకా
మేము తిన్న దానికన్నా ట్యాక్స్ ఎక్కువ కట్టొచ్చినాము. ఎలా ఉంది వింత మీకు?
తిన్నది చాలా చాలా మాటలు
సో మచ్
It's very bad.
రావట్లేవు.
Tax ₹1000 అంట గైస్.
Seriously 1000 రూపాయలు ఏంటి?
ఏం గంట కూడా తిన్నామా లేదా తెలియదు
గంట కూడా
Rest
కానీ 1000 రూపాయలు అంట.
లేదు.
you did not serve anything అని అంటే అది మా కోసం కాదు, రెస్టారెంట్ సర్వీస్ అని అంట. ఏం సర్వీస్ ఇచ్చింది రెస్టారెంట్ పోయి కూర్చొని వచ్చినందుకు? అది అలా జరిగింది. So if you guys wants to come here, tax గురించి ఆలోచించుకొని రండి. చికెన్ టిక్కా బాగుంది, చికెన్ ఫ్రైడ్ రైస్ బాగుంది, చికెన్ బిర్యానీ అస్సలు బాగాలేదు. దానికన్నా మన బుక్కారాలో సలాం నమస్తే చికెన్ బిర్యానీ గుడ్ బాగుంది అదే దీనికన్నా. ఏంట్రా సీరియస్ వాట్సాప్?
సో మచ్ సప్ప తప్పకూడదు.
<laughs> యా, సప్పకూడు. మనం గట్టిగా తినేటోళ్ళకి చాలా చాలా సప్పగా ఏదో వైట్ రైస్ తిన్నట్టు అనిపించింది మాకు. బట్ స్టిల్ ఓకే, ఏదో ఒకటి తినాలి వచ్చినందుకు. Not satisfied at all.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?